కేజీఎఫ్ సినిమా ద్వారా సౌత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా స్టార్ హీరో ముద్ర వేసుకున్నారు యష్. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన K G F chapter one, K G F chapter two ద్వారా యష్కి ఎక్కడలేని క్రేజ్ వచ్చింది. ఈ సినిమాల ద్వారా యష్ క్రేజ్ ఏకంగా ఆకాశాన్ని అంటిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే అలాంటి యష్ ప్రస్తుతం గీతా మోహన్ దాస్ దర్శకత్వంలో టాక్సిక్ అనే మూవీలో నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ టాక్సిక్ మూవీ గురించి ఎన్నో రోజుల నుండి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. కానీ సినిమా షూటింగ్ రెండు నెలల నుండి జరుగుతుంది. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా కరీనా కపూర్ నటిస్తుందని, Janvi kapoor అంటూ ఇలా ఎంతో మంది హీరోయిన్ల పేర్లు తెర మీద వినిపించినప్పటికీ చివరికి బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఫిక్స్ అయిందట. అయితే తాజాగా కియారా అద్వానీ నటనపై యష్ అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయం గురించి Sandalwood లో తెగ చర్చ నడుస్తుంది. ఎందుకంటే గత నెల రోజుల నుండి టాక్సిక్ సినిమాకు సంబంధించి షూటింగ్ జరుగుతుంది. అయితే ఈ షూటింగ్కి సంబంధించిన రషెస్ చూసిన యష్కి సన్నివేశాలు ఏమాత్రం నచ్చలేదట. ముఖ్యంగా కియారా అద్వానీ నటన ఇందులో చాలా చెత్తగా ఉందని డైరెక్టర్పై ఫైర్ అయ్యారట. అంతేకాదు, కియారా అద్వానీని తప్పించి మరో హీరోయిన్ని తీసుకోండి అన్నట్లుగా పరోక్షంగా మాట్లాడుతున్నారట. అలాగే నెల రోజులు షూటింగ్ బూడిదలో పోసిన పన్నీరు మాదిరి అయింది. అది మళ్ళీ రీషూట్ చేయాలని, ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ బాగాలేకపోతే సినిమా ఫ్లాప్ అయితే నా జీవితమే నాశనం అవుతుంది అన్నట్లుగా మాట్లాడినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఈ సినిమా రీషూట్ చేయాలని నిర్మాతలను డిమాండ్ చేశారట. అయితే ప్రస్తుతం ఈ విషయం గురించి జరుగుతున్న చర్చ Sandalwood లో హాట్ టాపిక్గా అవుతుంది. ఈ నేపథ్యంలోనే యష్పై కియారా అద్వానీ ఫ్యాన్స్ పెదవి విరుస్తున్నారు. ఆమె ఇప్పటికే ఎన్నో సినిమాలు నటించి స్టార్ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆమె నటన బాలేదు అనేవారు లేరు. అలాంటిది అసలు ఆమె నటనే బాలేదంటే ఎలా అని ఫైర్ అవుతున్నారు. మరి టాక్సిక్ సినిమాలో వినిపిస్తున్న ఈ విషయాలని నిజమేనా లేక రూమర్లా అనేది తెలియాల్సి ఉంది.